నా పేరు చంద్రరావు, రైల్వే.
ఏం చేస్తారు బాబాయ్ మీరు? రైల్వే. సో, ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్రంలో రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
ఏమో బాగా TDP జనసేన బాగా కలిసింది కాబట్టి ఆ రెండు కూటముల మీద కొంచెం హోప్స్ ఎక్కువ ఉన్నాయని అంతా అనుకుంటున్నాం మేమంతా.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేయట్లేదంటారా? ప్రజలకి మంచి చేస్తున్నాము, బటన్ నొక్కి డబ్బులేస్తున్నాం అని చెప్తున్నారు కదా!
బటన్ నొక్కి డబ్బులు అంటే అది వాళ్ళకి వస్తున్నాయో లేదో మనకు తెలియదు, మాకైతే రావు కదా, మేము రైల్వే ఎంప్లాయీస్.
హ్మ్. అదే. అదే. హ్మ్. అంటే ఏమన్నా అభివృద్ధి అనిపించిందా ఈ ఐదేళ్లలో ఏంటసలు?
అభివృద్ధి అయితే అసలు ఏమీ లేదు, శూన్యం
హ్మ్. అసలేమన్నా ఇండస్ట్రీస్ గాని, ప్రాజెక్ట్స్ గాని, ఆ క్యాపిటల్ విషయంలో కూడా.
అసలు. ఇక క్యాపిటల్ మూడు క్యాపిటల్ అంటే ఇప్పుడు మా పిల్లలు మా మనవాళ్ళు చదువుతున్నారంటే క్యాపిటల్ ఏదంటే చెప్పడానికి సమాధానం లేదు.
హ్మ్. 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 అదే.
క్యాపిటల్ అంటే మూడు క్యాపిటల్ ఏది రాయాలో అర్థం కావట్లా, వాళ్ళ పరిస్థితి అలాగుంది.
హ్మ్. అదే. అంటే ఇప్పుడు ఆయన సవాళ్ళు చేస్తున్నాడు కదా! గెలుస్తాను నేనే నూట డెబ్బై ఐదు ఎంతమందొచ్చినా అని.
దాన్నే ఉంది, ఎవరైనా చాలా చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు నాకిస్తే నేనే సీఎం అవుతాను నేను అనుకుంటా, మరి అవుతాను లేదో నాకు తెలియదు కదా.
అదే. అదే. బాబాయ్ అంటే ఈరోజు మందు తీసేస్తామని హామీ ఇచ్చారు రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎలా ఉంది? ఏంటి చెప్తారు?
ఆ విషయంలో అయితే ఏ ప్రభుత్వం వచ్చినా మందు తీయడానికి అయితే చేయలేరు.
హ్మ్.
ఇంతకుముందు గతంలో TDP కూడా అలాగా హామీ ఇచ్చి ఉంది, తీయలేదు.
హ్మ్.
ఎన్టీ రామారావు చేశాక చంద్రబాబు నాయుడు వచ్చి దాన్ని అమలు పరిచాడు కూడా, తీయలేరు.
హ్మ్. అదే.
కాకపోతే బ్రాండ్లు నాసిరకమైన బ్రాండ్లు వచ్చి బాగా చండాలంగా జనాలందరూ ఆరోగ్యం పోతుందని చెప్పేసి ఇప్పుడు ఒక బాగా బ్యాడ్ రూమర్ ఉంది ఈ ప్రభుత్వం మీద.
హ్మ్. హ్మ్. అదే. సో, ఎలా ఉంటదంటారు ఎన్నికలనేవి కంప్లీట్‌గా?
Complete one side.
హ్మ్. One side. Okay. మీరేం చేస్తుంటారు?
పర్లా ప్రభుత్వం.
అభివృద్ధి మందు అభివృద్ధి అయింది.
ఆ! అన్న?
మందు ఒకటి అభివృద్ధి అయింది, అభివృద్ధి అయింది.
మందొకటి అభివృద్ధి అయింది. అదేంటన్నా అసల డబ్బులేస్తున్నాను మీకు బటన్ నొ ఆ!
డబ్బులు డబ్బులు ఎందుకు ఎందుకు మందు కోసం, మందుకు మందుకు ఇవ్వటానికి డబ్బులు.
ఆ! హ్మ్.
అమ్మఒడి మార్చబోదు, వాళ్ళ తన్ని తీసుకొచ్చుకుంటాం డబ్బులు.
హ్మ్. అదే.
అభివృద్ధి అదే మందు కోసం అభివృద్ధి.
మందు కోసం అభివృద్ధి.
మరి మందు కొట్టు దగ్గర మాట్లాడుతున్నాం, మందు కోసం అభివృద్ధి, పని చేసిన అభివృద్ధి మందు కోసమే.
అంటే అసలు హ్మ్. అంటే మరి పనులు దొరుకుతున్నాయా వారం మొత్తం?
ఎక్కడ పని పని ఎక్కడ ఉంది?
హ్మ్. హ్మ్.
ఏది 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 ఇసుక ఏది, సిమెంట్ ఏది, వర్కర్లకి ఏది పని?
అదే. హ్మ్.
ఏమి లేదు, ఏమి లేదు.
ఏం లేదసల.
కావాలంటే అది జోబులు.
హ్మ్. అంటే ఇప్పుడు లారీలు, లారీలు ఇసుకలెళ్తున్నాయి కదన్నా!
అవును వెళ్తున్నాయి, బ్లాక్ వెళ్తాయేమో కొన్ని వేలు ఖరీదు పెట్టి ఎవరు కొనుక్కుంటారు? సామాన్యుడు సామాన్యుడు ఎవరు కొంటాడు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సామాన్యులు మనం ఇల్లు కట్టాలంటే ఎలా అవుతాయి?
అదే.
ఎక్కడ పని దొరికిద్ది?
హ్మ్.
ఎక్కడికి వెళ్ళిద్ది? బ్లాక్ గుద్దపలిచిన వాళ్ళు అపార్ట్మెంట్లు వాళ్ళు కట్టుకుంటారు, బిల్డర్స్ వాళ్ళు, వాళ్ళకి ఉపయోగపడిద్ది.
హ్మ్. హ్మ్. అదే. అంటే అందుబాటులో రాలేదు ఈ నాలుగేళ్ల నుంచి కూడా ఇసకనేది.
మనకి సామాన్యుడికి ఏముంది?
అందుబాటులోకి రాలేదసలు.
రాలేదు కదా, ఎక్కడొచ్చింది?
హ్మ్. అదే.
ఏ మేస్త్రిని అడిగితే ఏమంటున్నాడు?
హ్మ్.
పనులు ఎక్కడున్నారా, పని ఎక్కడ?
హ్మ్. అదే. అంటే అన్న ముఖ్య ఈయనేమో నేనే గెలుస్తాను నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా జగన్ గారు.
దాన్ని ఉంది ఏముంది ఉంది. నేను కొంచెం కళ్ళ కనొచ్చు, ఎవరైనా కళలో కనొచ్చు, ఊహ.
ఆ! హ్మ్.
ఇప్పుడు నాకు కూడా పది కోట్లు ఉంటే నేను ఒక ఇరవై కోళ్ళు ఇంటి దగ్గర పెట్టి పెద్ద దొడ్డు వేసుకొని తిరిగి ఓ నలుగురు వెనకేసుకొని తిరుగుతాను అనొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఉంది ఊహగానం.
హ్మ్. అదే.
ప్రజలు ఎన్నుకోవాలి, ప్రజలు మోసపోయారో లేకపోతే తెలుసుకుంటారో, దాన్ని ఉంది.
అదే. అంటే గత ప్రభుత్వంలో ఎలా ఉండేది మీకసలు ఏంటి? హ్మ్.
కాకపోతే కొద్దిగా ధరలు అధికంలో ఉండేవి, కొద్దిగా అందుబాటులో ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అధిగమించిపోయినాయి.
అదే.
అది గత ప్రభుత్వంలో ఏమైనా వాళ్ళు కూడా ఉద్ధరించలే, మందు అనేది నిషేధించలేదు, మందు తాగద్దల్లా.
హ్మ్. హ్మ్.
కాకపోతే రెండు వందలు దొరికేది వందకు దొరికేది, ఆ కోటలు రెండు కోటలు సరిపెట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళు.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు ఎనిమిది వందల కూలి కూడా లేదు, ఆరు వందలు ఇక్కడ అయిపోతుంది కదా.
అదే. అంటే ఎలా వస్తున్నాయి కరెంటు బిల్లులు గాని, లేకపోతే బస్ ఛార్జీలు?
ఎందుకని వస్తాయి, పెరిగే వస్తున్నాయి. కరెంటు బిల్లు ఎందుకు రావట్లేదు? ఎక్కువే వస్తుంది, తక్కువేం రావట్లేదే, వస్తుంది.
హ్మ్. అదే. హ్మ్.
కట్టాలి, కట్టకపోతే తీసేస్తాడు వాడు, ఫీజు తీసేస్తాడు.
అదే. అదే. అన్న మరి ఇక్కడ చూస్తున్నారు కదా! కేశినేని నాని గారు TDP నుంచి ఎళ్ళిపోయారు కదా!
అవును, వెళ్ళిపోయాడు.
ఆయన ప్రభావం ఏమన్నా ఉంటుందంటారా ఈసారి ఎన్నికలకి ఏంటసల?
ఎందుకు ఉంటుందండి?
ఆ!
ఏముండదు, ఏముండదు.
ఏముండదు. హ్మ్. అంటే రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా!
అవును,
ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
ఎలా ఉంటుందంటే ఎవరు పని చేసేవాడు ఉంటారు అనేది ఆలోచించుకుంటారు ప్రజలు. ఇప్పుడు చూశారు బాధలు, కొద్దిగా పని చేసేవాడికి చేసుకు ఓటేసుకుందాం అనుకుంటారు అంతే.
హ్మ్. హ్మ్. అదే. ఓకే అన్న.
డబ్బులు ఇస్తారు, తీసుకుంటారు, తీసుకుంటే వేసేదే వేసేవాడికి వేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది.
ఓకే.